Hi brother, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు కానీ మేకపోతులు కానీ అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజు వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మొత్తం టోటల్ వచ్చేసి మనకి డెబ్బై పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి బ్రదర్. మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి డెబ్బై పొట్టేళ్ళు నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. వీటి ఏజ్ వచ్చేసి మనకి seven months eight months brother, ఏడు నెలలు ఎనిమిది నెలలు అనేది ఉన్నాయి మనకి. ఇవి బ్రదర్ వచ్చేసి వీటి లైవ్ వెయిట్ కూడా మనకి ముప్పై కిలోల పైన లైవ్ వెయిట్ అయితే వస్తాయని చెప్తున్నారు. ముప్పై కిలోల పైన లైవ్ వెయిట్ వస్తాయని చెప్పారు. వీటి ఏజ్ వచ్చేసి మనకి ఆరు నెలలు ఏడు నెలలు బ్రదర్ మనకి, సారీ ఏడు నెలలు ఎనిమిది నెలల పిల్లలు. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చి మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ ఏదైనా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది వచ్చి అడ్రస్ వచ్చి మనకి తెలంగాణ దగ్గర నిజామాబాద్ డిస్టిక్ సిరికొండ దగ్గర అయితే ఉన్నాయి మనకి. కావాలనుకున్న వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు ఈ కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు మిగతా డీటెయిల్స్ అన్ని అన్న పూర్తిగా చెప్తారు. మొత్తం టోటల్ వచ్చేసి డెబ్బై పిల్లలు, జత ప్రైజ్ ఇరవై నాలుగు వేల ఐదు వందలు. అడ్రస్ ఇంకోసారి కూడా చెప్తాను, తెలంగాణ నిజామాబాద్ డిస్టిక్ సిరికొండలో అయితే ఉన్నాయి మనకి. కావాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేశారంటే మిగతా డీటెయిల్స్ అన్న చెప్తారు. ఓకే బ్రదర్, ఎవరైనా సరే మనకి మార్కెట్లో పిల్లలు కావాలనుకునే వాళ్ళు నాకు ముందు రోజు కాల్ చేసి రండి. ఎందుకంటే మార్కెట్కి వచ్చి చాలామంది వెంకీ అన్న మనకి పిల్లలు ఇప్పిస్తారని అడుగుతున్నారు. బ్రదర్, నేను ఆల్రెడీ ఇద్దరికో ముగ్గురికో నేను ముందు రోజే నేను చెప్పుంటాను, వాళ్ళు వస్తారు. వాళ్ళకి ఇప్పించిన తర్వాతే మీకు ఇప్పించగలను. ఎందుకంటే నాకు ముందుగానే చెప్పుంటారు. వాళ్ళు అంత దూరం నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇప్పించకుండా మీరు అక్కడికి వచ్చిన వాళ్ళకి ఇప్పించారంటే ముందు వచ్చిన వాళ్ళకి ఇప్పించిన తర్వాతే నేను ఇప్పించగలను. కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా రావాలనుకునే వాళ్ళు ముందు రోజు కాల్ చేసి అయితే రండి. ఓకే బ్రదర్, పల్లెల్లో అంటే మీకు శుక్రవారం తప్ప ఎప్పుడైనా పల్లెల్లోకి అనేది రావచ్చు. ఏదైనా కానీ ముందు రోజు అనేది నాకు కాల్ చేయండి. ఓకే బ్రదర్, ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నారు ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. వీడియోలో ఒకలా ఉంటే దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.